శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను ఒక స్వయంభూ కార్యసిద్ధి వినాయకుడి గురించి చెప్పబోతున్నాను. ఇది కూడా సేమ్ కాణిపాకంలాగే ఉద్భవించిందని చెప్పి అక్కడ స్థానికులు కానీ అక్కడ పురాణాల్లో కానీ రచించబడి ఉంది. అయితే ఇంతకీ ఈ దేవాలయం ఎక్కడుందంటే చోడవరంలోనే స్వయంభూ కార్యసిద్ధి వినాయకుడు వెలసి ఉన్నారని చెప్పి ఈ దేవాలయం 600 సంవత్సరాల క్రితం ప్రకటితమైంది. దీన్ని మత్స్యవంశపు రాజులు నిర్మించినట్లు చెప్తారు. అయితే ఈ విగ్రహం మానవ నిర్మితమైంది కాదు. ఇక్కడ స్వయంభూ వినాయకుడు. విఘ్నేశ్వర ఆలయాల్లో ఆలయమూర్తులు స్వయంభులు. వీటికి కొన్ని వందల వేల సంవత్సరాలు ఉంది. విశాఖ జిల్లాలో ఈ రెండు ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే గౌరీశ్వర ఆలయం, రెండవది ఈ స్వయంభూ కార్యసిద్ధి గణపతి. ఇవి రెండు కూడా స్వయంభూ అనే చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ స్వయంభూ కార్యసిద్ధి గణపతి దేవాలయానికి వస్తే గర్భగుడి ద్వారం పైన తల పైభాగంలో చేప చిహ్నాలు ఉండటంతో దీన్ని మత్స్య గణపతిగా పేర్కొంటారన్నమాట. ఆంధ్ర రాష్ట్రంలో స్వయంభూ విఘ్నేశ్వర ఆలయాలు ఉన్న క్షేత్రాలు రెండు రెండు. ఒకటి చిత్తూరు జిల్లా కాణిపాకంలో ఉండ, రెండవది చోడవరంలో ఉంది. చాలా కాలం క్రితం అక్కడ బావి తవ్వటానికి తవ్వుట్లో వినాయక విగ్రహం బయటపడిందని చెప్తారన్నమాట. అయితే వినాయకుని తొండం భూగర్భం ద్వారా ఊరు చివర ఉన్న చాలా పెద్దగా కొలను వరకు వ్యాపించి ఉంటుందని చెప్తారు. దాని తొండం చివర ఇప్పటి వరకు ఎవరూ కనుక్కోలేకపోయారు. వినాయకుని తొండం భూగర్భం ద్వారా ఊరు చివర ఉన్న చాలా పెద్ద కొలను వరకు వ్యాపించి ఉందని చెప్తారు. ఇంతవరకు ఆ తొండం ఎవరూ కనుక్కోలేకపోయారు. తొండం చివర కనుక్కోవడానికి చాలా మంది ఎన్నోసార్లు ప్రయత్నించినా అంతవరకు ఎవరూ సక్సెస్ కాలేకపోయారు. అయితే 200 సంవత్సరాల నుంచి ఈ దేవాలయానికి పూజలు జరుగుతున్నాయని అక్కడ స్థానికులు చెప్పారు. ఇక్కడ విఘ్నేశ్వరుని విగ్రహం నడుం పై భాగం మాత్రమే కనిపిస్తుంది. తొండం చివరి భాగం మాత్రం పైకి కనిపించదు. ఈ విగ్రహం ఏటేటా పెరుగుతుందని ఇక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. ఇక్కడ భక్తితో ప్రార్థిస్తే కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. అందుకే ఇక్కడ వినాయకుడిని కార్యసిద్ధి వినాయకునిగా ప్రజలు కొలుస్తారు. తొండమునే కదంతం తోరపు బొజ్జపు వామ హస్తమన్ మెండుగా మ్రోయు గజ్జలన్ మెల్లని చూపుల్ మందహాసమన్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నచ్చవై యుండడి పార్వతీ తనయ మోయి గణనాథ పన్నికి మొక్కుదన్. ఈ వినాయక దేవాలయం అంటే సాధారణంగా ఇక్కడ మనకి స్వయం సిద్ధి గణపతులు కాణిపాకం, విశాఖపట్నంలోని చోడవరం, తర్వాత మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అయినవిల్లిలో ఉన్న అది స్వయంభూ దేవాలయం. అది కూడా త్రేతాయుగం నుండి ఉందని చెప్తూ ఉంటారు. ఈ విధంగా రకరకాల విఘ్నేశ్వరులు మనకి కాశీలో చూడొచ్చు. స్వయంభూ విగ్రహాల దేవాలయాల వద్ద మనం ఏదైనా కోరుకొని పూజ చేస్తే, మొక్కుకుంటే తొందరగా తీరుతాయని చెప్తారు. ముందుగా ఈ అశ్విని మఖ మూల నక్షత్రాల్లో ఎవరైతే పుట్టారో, తర్వాత చదువులో ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరూ తప్పకుండా స్వామికి ఈ జిల్లేడు పువ్వులను, తెల్ల జిల్లేడు పూలను సమర్పించి ఆయనకి మొక్కుకుంటే తప్పకుండా వాళ్ళకి విఘ్నాలు, చదువులో ఆటంకాలు అనేవి పోతాయని చెప్తారు. అంతేకాకుండా గరిక, పచ్చ గరిక ఉంటుంది కదా, అది కూడా స్వామికి సమర్పించి బెల్లాన్ని నైవేద్యంగా పెడితే దానివల్ల కూడా మనకి ఉపయోగాలు ఉంటాయి. ముఖ్యంగా కేతు మహాదశలో ఎవరైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేట్లా గణేష్ని ప్రార్థిస్తే తప్పకుండా ఆ విఘ్నాలు, ఆటంకాలు అనేవి తొలగుతాయని చెప్తారు.